నమస్కారం జయరపాటి జయపాల్ గారు పెద్దలు గౌరనీయులు వి హనుమంతరావు గారు గౌరనీలు బీసీ కమిషన్ చైర్మన్ వి నిరంజన్ గారు మిత్రులు జాదో శ్రీనివాస్ గౌడ్ గారు కార్పొరేషన్ చైర్మన్లు ఉభయదుల్లా గారు నరసింహరెడ్డి గారు మెట్టు సాయి గారు సోదరమణి రేణుక గారు అదేవిధంగా ఒడ్డర సంఘం రాష్ట్ర నాయకులు పైన పైన మీరు ఎవరు కూడా సపోర్ట్ చేయద్దు మాట్లాడుతున్నారు సపోర్ట్ చేయొద్దు వేముల వెంకటేష్ గారు వేముల లక్ష్మణ్ గారు శివరాత్రి ఐలమల్లు గారు జరిపేట సత్యనారాయణ గారు ఎత్తరి మారయ్య గారు ఎత్తరి అంతయ్య గారు ఎల్లప్పు సమ్మయ్య గారు బత్తల వెంకటేష్ గారు కృష్ణయ్య గారు యువజన కాంగ్రెస్ నాయకుడు రామచంద్రరాజు గారు మిత్రులారా అందరికీ నమస్కారం ఒక గొప్ప చరిత్రకారు యొక్క జయంతోత్సవం జరుపుకుంటా ఉన్నాం చరిత్రకారులు స్వాతంత్ర సమరయోధులు అగ్రవర్ణాలు లేరు మన జాతిలో కూడా ఉన్నారని చెప్పడానికి గొప్ప ఉదాహరణ ఇలా మనం జరుపుకున్నటువంటి ఈ ఉత్సవం చాలా ఏళ్ళ క్రితం జనవరి పదకొండు పద్దెనిమిది వందల పదహారు దాదాపు రెండు వందల ఏళ్లకు పూర్వం వడ్డే ఓబన్న గారు జన్మించినారు బీదతనంలో జన్మించినప్పటికీ కూడా వారి బాల్య మిత్రుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డితో కలిసి ఆనాడు బ్రిటిష్పై సైన్యంపై యుద్ధం చేయడమే కాకుండా కొన్ని సందర్భాల్లో బ్రిటిష్ సైన్యంలో వెన్నులో వణుకు పుట్టించినట్టు ఘనత ఓబన్న గారిది ఆనాడు ఓబన చూసిన సాహసము ధైర్యము ఈనాటి తరం అవలంబించుకోవాలి యుగపురుషులు ఊరికే చరిత్రలోకి ఎక్కరు చరిత్రలో ఎక్కాలి అంటే త్యాగం ఉండాలి సాహసం ఉండాలి ధైర్యం ఉండాలి తెగింపు ఉండాలి అవన్నీ ఉంటేనే చరిత్ర పుట్టలకు ఎక్కుతాం ఓబన్న గారు అవన్నీ ప్రదర్శించారు కాబట్టే ఇవాళ మనం స్మరించుకునే విధంగా రెండు వందల యాభై సంవత్సరాల తర్వాత మనం స్మరించుకుంటున్నామంటే ఆనాడు వారు చూపిన ధైర్య సాహసాలు ఆయన పటిమ ఆయన త్యాగం ఇలా బ్రిటిష్ ప్రభుత్వం పైన చాలామంది పోరాడినారు చరిత్రలోకి ఎక్కినటువంటి ఓబన్న ఇలా మీకే కాదు మాకు కూడా ఆదర్శం మిత్రులారా మీరు మేము వేరు కాదు బీసీలమంతా ఒకటే అది వడ్డరలైనా గౌడ్లైనా పద్మశాయిలైనా హనుమంతన కులం కాపులైనా మా మెట్టు సైకుల మత్స్యకారులైనా మనమంతా బీసీ బిడ్డలమే ఒకటిగా ఉండాలి కులాలుంటాయి ఏ కులం వారిని వారు గౌరవించుకోవాలి కానీ వాళ్ళ సమయం ఏంటంటే కులాల్ని పక్కన పెట్టి మనమంతా ఏకమవాల్సిన సమయం వచ్చింది బీసీలంతా ఏకం అవ్వాలి అయితేనే మనకు రావాల్సిన మన వాటా తెచ్చుకోగలుగుతాం వీళ్ళెందుకు మనం వెనుకబడి ఉన్నాం కారణం ఏమిటి మనం ఐక్యం అవుతలేం కాబట్టి మనం ఐక్యం అయితే మన వాటా మనకు వస్తుంది మన కులాల వారిగా ఎక్కడో ఒకటి చేయడం బట్టి మన సంఖ్య తెలియక మనం వీక్ అవుతూ అనే మాట గ్రహించుకోవాల్సిన అవసరం ఉన్నది మనమందరం ఏకమైతే ఎవరు మనకు సాటి రారు ఎంత ఉన్నాం ఈ రాష్ట్ర జనాభాలో మనం యాభై ఆరు శాతానికి పైగా ఉన్నాం మరి మన వాటా మనకి రావాలి కదా రావట్లేదనే రాహుల్ గాంధీ గారు కుల సర్వేకి శ్రీకారం చుట్టారు తెలుసా మీకు ఎంతమందికి తెలుసు ఇక్కడ కుల సర్వే జరుగుతూ ఉంది రాష్ట్రంలో అనే మాట ఎందుకు జరుగుతూ ఉంది కుల సర్వే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం కుల సర్వే ఎందుకు ఆదేశించింది ఇలా బీసీ కమిషన్ చైర్మన్ గారు ఉన్నారు ఇక్కడ గడిచిన నాలుగు మాసాలుగా అహర్నిశలు దానిమై ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు నిరంజన్ గారి కోసం కాదు మన కోసం చేస్తూ ఉన్నారు మన హక్కుల కోసం చేస్తూ ఉన్నారు మన తరం అయిపోయింది మన వెనుక వచ్చే మన బిడ్డలు మన తరం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఇక్కడ దైవజ్ఞ శర్మ గారు ఉన్నారు నిరంతరం ప్రజాసేవలో ఉంటారు దైవంతో పాటు ప్రజాసేవలో ఉంటారు నేను ఎందుకు చెప్తా ఉన్నాను రాహుల్ గాంధీ గారు భారత్ జోడ యాత్ర చేసే సమయంలో వాడు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు చేసిన యాత్రలో వారికి వచ్చిన సలహాలు సూచనలే కాకుండా చాలా చోట్ల ప్రజల ఆక్రందనలు ప్రజల ఏడ్పులు ప్రజల బాధను అర్థం చేసుకొని ఈ దేశంలో బీదవాడు మరింత బీదవాడు అవుతా ఉన్నాడు అదాని అంబానీ లాంటి వారు మరింత ధనికులు అవుతా ఉన్నారు దానికి కారణం ఈ దేశాన్ని పాలిస్తున్న బీజేపీ నాయకుడు మోడీ యొక్క పాలసీస్ మోడీ యొక్క వెసులుబాట్లు మోడీ యొక్క సహకారం వల్ల రెండు వేల పద్నాలుగులో యాభై వేల కోట్లు కూడా ఆస్తులు లేనట్టు అదాని ఇవాళ లక్షల కోట్లకు ఎట్లా పడగెడతారు వడ్డెరు రాళ్ళు కొట్టి కొట్టి ఎంత కష్టపడి ఎంత సంపాదించగలుగుతా ఉన్నాం సంవత్సరంలో ఏమైనా వెనకేసుకోగలుగుతున్నామా మరి ఏమీ వ్యాపారం లేని ఆదాని ఎన్ని లక్షల కోట్లకు ఎట్లా పడిగెడతా ఉన్నాడు ఎవరు సొత్తు దోసుకొని పడిగెడతా ఉన్నాడు ప్రజల సొత్తు ప్రజల సొత్తుని ప్రభుత్వ సహకారంతో కుల్లగొట్టేస్తా ఉన్నారు ఇలా దాని అంబానీలు ఎందుకు అంత పెద్ద ఎత్తున ఎదుగుతా ఉన్నారు ఇది మోడీ వెసులుబాటు వల్ల మోడీ ప్రభుత్వం తీసుకున్న పాలసీల వల్ల దీన్ని అధిగమించాలంటే ఈ దేశంలో బీదవారికి రావాల్సిన వాటా ప్రభుత్వ పరంగా రావాల్సిన వాటా బీదవారికి రావాలి అంటే రిజర్వేషన్లు ఒకటే మార్గం అని గ్రహించినట్టు రాహుల్ గాంధీ గారు కుల సర్వేకి శ్రీకారం చుట్టారు ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్న ముఖ్యమంత్రి ఒక రెడ్డి కూడా కుల సర్వేకి ఆదేశించినారు తక్షణమే నిరంజన్ గారిని చైర్మన్గా వేయడం క్యాబినెట్లో నిర్ణయం చేయడం అసెంబ్లీలో చర్చ పెట్టడం బిల్లు రూపంలో తీసుకురావడం ఇలా సర్వే జరపడం మా మిత్రుడు శ్రీనివాస్ గౌడ్ గారు అరుణిత్యం మా ఇంట ఉండి ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇస్తూ పెద్దలు హనుమంతరావు గారి నేతృత్వంలో పలు మార్లు ముఖ్యమంత్రిని కలిసి ఇలా కులా సర్వేకి శ్రీకారం చుట్టాం నేను అనుకుంటే తొంభై ఐదు శాతం పైన సర్వే జరిగింది ఈ సర్వే విజయవంతం అవుతే పాలు పాలు నీళ్లు నీళ్లు సపరేట్ అవుతాయి నిత్యులారా మనం ఈ రాష్ట్రంలో ఎంత వాటాలు ఉన్నామో స్పష్టమవుతుంది అప్పుడు కదా మనం అడిగేది మా వాటా మాకు కావాలి మేము ఇంత శాతం ఉన్నాం ఈ రాష్ట్ర జనాభాలో మాకిచ్చే రాజకీయ వాటా మాకిచ్చే ఆర్థిక వాటా మాకిచ్చే జాబ్స్లో వాటా రావాలని అడగడానికి ఆస్కారం వస్తుంది కాబట్టే ఈ సర్వేకు శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాట చెప్తా ఉన్నాను సుప్రీంకోర్టు సీలింగ్ ఉంది యాభై శాతానికి రిజర్వేషన్ మించకూడదని కానీ తమిళనాడులో అధిక కారణం తొమ్మిది షెడ్యూల్లో పెట్టినారు తొమ్మిదవ షెడ్యూల్లో ఇక్కడ కూడా రేపు సర్వే రిపోర్ట్ వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి పంపి మాకింత జనాభా ఉంది మా వాటా పెరగాలి మా రిజర్వేషన్ పెరగాలని గట్టిగా అడిగే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఇక్కడ అనే మాట చెప్తా ఉన్నాను దానికి రేవంత్ రెడ్డి గారు బట్టి విక్రమార్క క్యాబినెట్ మొత్తం కూడా సిద్ధంగా ఉంది మిత్రులరా ఒడ్డెర జాతులు మీరు మీరు చిన్నగా చేసుకోవద్దు మేము చిన్నవాళ్ళు అనుకుని ఎప్పుడు అనుకోకూడదు మీరు బీసీ జనాభాలో ఒక భాగం అనేది మర్చిపోకూడదు మాలో మీరు భాగం అనే మాట మర్చిపోకూడదు మనమంతా ఐక్యంగా ఉంటే మనకు రావాల్సిన వాటాలు అవే వస్తాయి అనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను ఇలా రాహుల్ రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా నేను మీకు ఒక మాట ఇస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మీ సహకారం లేకుండా రాలే మీరందరూ గట్టిగా నిలబెడితేనే వచ్చింది మీరు తెచ్చుకున్న ప్రభుత్వం కా కాబట్టి మీకోసం పనిచేస్తుందనే మాట కూడా సందరుగా మనవ చేస్తూ ఉన్నాను మిత్రులు అడిగినారు ప్రత్యేక కార్పొరేషన్ అని ప్రయత్నం చేస్తాం ముఖ్యమంత్రితో మాట్లాడతాం పెద్దలు హనుమంతరావు గారు ఉన్నారు నిరంజన్ గారు ఉన్నారు జైపాల్ గారు ఉన్నారు డెఫినెట్గా మాట్లాడే ప్రయత్నం చేస్తాం ఫిఫ్టీన్ పర్సెంట్ పర్సెంట్ రిజర్వే రిజర్వేషన్ గురించి అన్నారు జనాభా లెక్కలు తేలిన తర్వాత మీరు ఎంత శాతంలో ఉంటే అంత రిజర్వేషన్ అడిగే హక్కు మనకు వస్తుంది ఏ కులం ఎంత జనాభా ఉంటే అంత అడిగే హక్కు ఉంటుంది మైనింగ్ రిజివో అన్నారు దాన్ని కూడా ముఖ్యమంత్రి చర్చిస్తాం మిత్రులారా ప్రభుత్వ పరంగా మీకు రావాల్సిన వాటా విషయంలో డెఫినెట్గా ప్రయత్నం చేస్తాం జైపాల్ గారు మాతో పాటు పీస్ ప్రధాన కార్యదర్శిగా ఉండే కార్పొరేషన్ చైర్మన్ లిస్ట్ అయిపోయింది నాకు ఎప్పుడో రాత్రి గుర్తొచ్చింది పదకొండు గంటలకి ఎక్కడో మిస్ అయినా జైపాల్ గారు పేరు మిస్ అయిందని నేను పదకొండున్నరకి ముఖ్యమంత్రి గారు నిద్రలేపి చెప్పిన జైపాల్ గారు మనతో పాటు కష్టపడ్డారు ఒడ్డర జాతి నుంచి ఆ స్థాయికి నాయకుడు ఆర్థికంగా కొంత బలంగా ఉన్న నాయకుడు ఆయన పేరు లిస్టులో లేదని పొద్దున మళ్ళీ తొమ్మిది గంటలకు ఆయన పేరు లిస్టులో యాడ్ అయింది చైర్మన్ అయినారు చైర్మన్తో సరిపడుకోవడం కాదు ఎప్పుడో పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో మా శ్రీనివాస్ గౌడ్ గారు చెప్తారు ప్రసాద్ అని ఎమ్మెల్యే మదిరి నుంచి ఎమ్మెల్యే ఉండే ఒడ్డెర కులానికి అవునా ఆ స్థాయికి ఎదగాలి మీరు కూడా ఎమ్మెల్యేలుగా పోటీ చేసే స్థాయికి ఎదగాలి కార్పొరేషన్ చైర్మన్లు సరిపోదు మీ కులాన్ని రిప్రజెంటే వ్యక్తులు ఎమ్మెల్యే స్థాయికి ఎదగాలి ఆ దశగా మీరు ప్రయత్నం చేయాలి ఎమ్మెల్యేగా ఎదగాలంటే ఇంట్లో కూర్చుంటే రాదు మీ ఐక్యత ముందు చాటాలి మీలో సమర్థవంత నాయకులు చూపాలి ఫలానా నియోజకవర్గంలో ఫలానా ఇస్తే గెలుస్తాడు అనే నమ్మకం కలగజేయాలి అప్పుడే సీట్లు వస్తాయి అప్పుడే ఎమ్మెల్యేలు అవుతారు మీ కులానికి కొంతమంది ఎమ్మెల్యేలు అవుతే మీ సమస్యలు పరిష్కారం అవకాశం కూడా సులువుగా ఉంటుందనే మాట కూడా సందరూ మనవి చేస్తూ ఉన్నాను మా కోరికలో కాంగ్రెస్ పార్టీ కోరిక అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి అన్ని ప్రాంతాల వారికి సముచిత స్థానం ఇవ్వాలని ఆ స్థాయికి మీరు ఎదగాలని ఆ కోరికతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పనిచేస్తా ఉంది మిత్రమా నేను చెప్తా ఉన్నాను ప్రభుత్వ పరంగా రావాల్సిన వాటా కోసం మేము ప్రయత్నం చేస్తాం పీసీసీలో కూడా కమిటీలో తగు స్థానం ఇస్తాము మీకనే మాట కూడా చెప్తా ఉన్నాను ఒడ్డెర కమ్యూనిటీ వారికి రాష్ట్ర స్థాయి నాయకత్వం వారికి బీసీసీ కమిటీలో కూడా స్థానం కలగజేస్తాం మిత్రులారా ఇలా మంది మిత్రులు చెప్పారు గతంలో టీడీపీ ఏం చేసింది బీఆర్ఎస్ ఏం చేసింది అనేది మిత్రులు రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతే రాష్ట్రాన్ని భద్రంగా ఉంచుతాడని బంగారు తెలంగాణ తెస్తాడని మా ఉద్యోగాలు మాకు వస్తాయని మేము స్వస్పరిపాలన చేసుకుంటామని జరిగిందా మిత్రమా పదేళ్ళుగా జరగలేదు ఎందుకు జరగలేదు కుటుంబ పాలన జరిగింది ఎన్నికల కచ్చే వరకు చెప్పిన మాటలను కూడా పక్కన పెట్టాడు కేసీఆర్ కుటుంబంలో ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు మన ఉద్యోగాలు మర్చిపోయాడు పదేళ్లలో వారు ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య పదేళ్లలో యాభై వేలు దాటలే మనం పదకొండు మాసాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు యాభై ఆరు వేలు కరెక్టేనా శ్రీనివాస్ గౌడ్ మాకన్నా ఎక్కువ లెక్కలు మీ దగ్గర ఉంటాయి యాభై ఆరు వేలంటే నెలకు ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చినాం వారెండి ఇచ్చిండ్రు సంవత్సరానికి ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వలే ఇది తేడా కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టి లక్ష ఇరవై వేల కోట్లు గోదావరి నదిలో పోస్రు పనికిరాని ప్రాజెక్ట్ అంటా నేను ఎందుకంటే ఒక ఎకరం నీరు వాలాలంటే యాభై వేల రూపాయల కరెంటు బిల్ అవుతుంది ఒక పంటకి వెళ్తుందా పంట మరి లక్ష రూపాయల పంట వెళ్తుందా ఒక ఎకరంలా నాట్లు పోట్లు ఎరువులు ఇవన్నీ ఖర్చులేసుకుంటే అంత కరెంటు బిల్లు పెట్టి కట్టి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకు కట్టినారు కమిషన్ల కోసం కట్టినారు పోనీ కట్టిన ప్రాజెక్ట్ అని ఉందా బీటల్ వార్తా ఉంది ఈ రకంగా విచ్చలు విచ్చలవిడిగా దుర్వినియోగం చేశారు టిఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారు నిబంధనల విరుద్ధంగా సొంత డబ్బు అనుకొని ప్రభుత్వ డబ్బును ఒక ప్రైవేట్ కథానికి ట్రాన్స్ఫర్ చేశాడు ఇలా జైలుకి వెళ్లే పరిస్థితి వస్తే కోట్ల చుట్టూ తిరుగుతూ ఉన్నాడు ఇలా చెప్తా పోతే విపరీతమైన దోపిడీ పదేళ్ళలో జరిగింది అది భూముల పేరిట జరిగింది పరిపాలన పేరిట జరిగింది ప్రాజెక్టుల పేరిట జరిగింది అందుకే ప్రజలు ఈ దోపిడీ ఎక్కువైంది ఇంకా కేసీఆర్ ఉంటే రాష్ట్రం నాశనం కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొచ్చినారు ఆ పరిపాలన ఘాటులు పెట్టే పనిలో ఉన్నాం రిపేర్ చేసే పనిలో ఉన్నాం ఏడు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేసిండు మిత్రమా ఈ రాష్ట్రానికి పదహారో పదిహేడు మంది ముఖ్యమంత్రులు చేశారు ఎంతమంది అన్న నిరంజన కేసీఆర్కి ముందు దాదాపు పదహారు మంది ముఖ్యమంత్రులు అందులో మెజారిటీ కాంగ్రెస్ వారు తర్వాత టీడీపీ వారు పదహారు మంది ముఖ్యమంత్రులు అరవై ఐదేళ్ళ చేసిన అప్పు ఎంత అంటే అరవై ఎనిమిది వేల కోట్లు ఈ మహానుభావుడు పదేళ్ళ చేసిన అప్పు ఆరున్నర లక్షల కోట్లు ఇలా ఏడు లక్షల ముప్పై వేల కోట్లకి మనం ఆరున్నర వేల కోట్ల ప్రభుత్వ ఆదాయం నుంచి ప్రతి నెల వడ్డీ ఉండు ఇన్స్టాల్మెంట్ కడుతూ ఉన్నాం ఇది ఆయన చేసిన ఘనకార్యం ఒక్క కార్పొరేషన్కి ఒక వెయ్యి ఒక లక్ష రూపాయలు ఇచ్చిన పాపాన్న పోలే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పది కార్పొరేట్లు దాంట్లో భాగంగానే వాళ్ళ జయపాల్ గారు ఒక కార్పొరేషన్ మెట్టు సాయి గారు ఒక కార్పొరేషన్ నర్సింహారెడ్డి గారు ఒక కార్పొరేషన్ ఉబేదుల్లా గారు ఒక కార్పొరేషన్ కి చైర్మన్ కాగలిగినారు డబ్బులు ఇస్తా ఉన్నాం నిధులు ఇస్తా ఉన్నాం ఒక్క కార్పొరేషన్కి పట్టుబడికి లక్ష రూపాయలు ఇవ్వనటువంటి టిఆర్ఎస్ నాయకులు మా కవితమ్మన్న ధర్నా చేస్తుంది బీసీల గురించి అసలు ఏమైనా అర్థం ఉందా పదేళ్ళు మీరు ఏం ఎలగబెట్టారు బీసీల కోసం ధర్నా చేస్తా ఉన్నారు ఇలా కొన్ని సంఘాల నాయకులు పోయి కూర్చున్నారు దాంట్లో నేను సూట్గా మీ ద్వారా సంఘాల నాయకులు అడుగుతా ఉన్నాను అరే మీరు ధర్నాలు వెళ్ళి కూర్చునే ముందు ఒక్కసారి కవిత నిలదీయాలి కదా మీరు పదేళ్ళు బీసీలకి ఏమి ఎలగబెట్టారు ఏం కార్యక్రమాలు ఇచ్చారు ఏం నిధులు ఇచ్చారు ఏం ఉద్యోగాలు ఇచ్చారు ఒకసారి అడగాలి కదా మనం ఏం అడగకుండా వాళ్ళు ధర్నా చేస్తే పోయి కూర్చుంటే ఏముంది ఇలా కపట ప్రేమ ప్రదర్శిస్తూ ఉన్నారు ముసలి కన్నరు తీరుస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాదు ఎప్పుడైనా ఇందిరాగాంధీ మొదలుగొని ఇవాళ రాహుల్ గాంధీ వరకు కాంగ్రెస్ తపనంతా కూడా బీద ప్రజానికి ఒక బాధలే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఈ దేశంలో ఎవరైనా మేలు చేశారనేది కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకే పార్టీ చేయలే చేయపోదు కూడా కాస్తో కూస్తో ఎన్టీ రామారావు చేయగలిగినాడు ఉన్న వాస్తవం మనవాడు కాకపోయినా మన పార్టీ కాకపోయినా ఎన్టీ రామారావు గారు కొంత చేయగలిగినాడు కానీ ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఎవరైనా మేలు చేశారంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే భవిష్యత్తులో మేలు చేస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ ఇలా ఓబన్న గారిని స్మరించుకునే అవకాశం ఆయన ధైర్య సాహసాల ముందు మనం చాలా చిన్నవాళ్ళం మనం అలాంటి మహానుభావుడి యొక్క జయంతి జరుపుకునే సందర్భంలో వడ్డే కమిటీ మిత్రులందరూ కూడా వారి జయంతోత్సవ అభినందనలు మీరు ఎదగాలి ఎదగాలంటే మీ పిల్లలు చదువుకోవాలి మిత్రమా చదువులేని ప్రపంచంలో ఇప్పుడు ఏమీ లేదు పోయిన పోయిన గత కాలం క్రితం ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు బ్లాక్ అండ్ వైట్ ఫోర్టబుల్ టీవీలు చూస్తుంటారు ఇక్కడ కొత్త తరం చూడలే చిన్న టీవీలు ఉండే పద్నాలుగు ఇంచులు చదువుకోకుండా పోర్టబుల్ టీవీ లాంటి జీవితం చదువుకుంటే ఇలా వంద ఇంచులు టీవీలు కలర్ఫుల్ టీవీలు వచ్చి అలాంటి జీవితం ఉంటుంది పిల్లల్ని చదివియాలి ఏ కులం వారైనా చదివితేనే ప్రపంచము కష్టం ఉంటుంది ప్రతి తల్లిదండ్రులను చదివినాను కానీ కష్టమైనా చదివియాలి చదువుకుంటేనే భవిష్యత్తు అనే మాట మీకు సెలవిస్తూ మరొక్కసారి ఓబన గారికి నివాళ్ళు అలాంటి మహానుభడి యొక్క జయంతిలో పాల్గొనే అవకాశం మనకు రావడం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం గాంధీభవన్లో ఇంకొక సమావేశం ఉంది కాబట్టి ఈ మీటింగ్ పెద్దలు హనుమంతరావు గారు నిరంజన్ గారు ఉంటారు కాబట్టి మిగతా మాట్లాడేవారు కూడా అందరూ మాట్లాడండి చెప్పాల్సిన మాటలు చెప్పండి అనే మాట ఈ సుందరంగా చేస్తూ భవిష్యత్తులో మీ కులాన్ని మన కులాన్ని ఒటరి కులాన్ని అన్ని అంగులతో ఆదుకుందాము రాజకీయంగా ఎదగడానికి అవసరమైన అవకాశాలు కలగజేద్దాము అన్ని కులాల వారు ఈ సమాజంలో ఎదగాలని ఆకాంక్ష కాంగ్రెస్ పార్టీదనే మాట ఈ సొందరగా మనవ చేస్తూ మీ అందరి నుండి సెలవు తీసుకుంటా ఉన్నాను జై హింద్ జై కాంగ్రెస్